Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి కాచి కాపాడి భద్రపరిచి మరో సూర్యోదయం ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన తండ్రి. అయ్యా, మరో నూతన దినాన్ని ఇచ్చారు, పరిశుద్ధ దినాన్ని ఇచ్చారు తండ్రి. మీ సన్నిధిలో గడిపినైనా తండ్రి, అయ్యా మిమ్మల్ని ఆరాధించి మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని మాకు ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. మీ సహాయం ఉండి సకాలంలో church కి వెళ్ళి నాయన తండ్రి మీ సన్నిధిలో గడిపి మిమ్మల్ని స్తుతించి మహింపరిచి ఘనపరిచే భాగ్యాన్ని మీ వాక్యం తర్వాత మాట్లాడి బలపరచండి, సహాయం ఇవ్వండి. ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొన్న ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి ఆయన. సకాలంలో తండ్రి గుడికి వెళ్ళి తండ్రి మిమ్మల్ని స్తుతించి మహింపరిచే భాగ్యాన్ని ఇవ్వండి ఆయన. తండ్రి వాళ్ళ యొక్క ప్రార్థన ఆలకించండి, వాళ్ళ యొక్క మొర ఆలకించండి, సహాయం దయచండి. ఏ విషయం గురించి మీ పాదాల చెంత మొర పెడుతున్నారు మీ కృప చూపించండి తండ్రి. ఎగ్జామ్స్ విషయం అవ్వచ్చు తండ్రి, నాయన జాబ్ విషయం అవ్వచ్చు, లేకపోతే వివాహ విషయం అవ్వచ్చు తండ్రి. అదేవిధంగా వివాహమై తండ్రి బిడ్డలు లేని వారు మీ పాదాల చెంత మొరపెట్టచ్చు తండ్రి. వాళ్ళ యొక్క మొర ఏదైనప్పటికీ కూడా నాయన తండ్రి మీ కృపలో జ్ఞాపకం చేసుకుని నాయన సహాయం చేయ, దయ చూపించండి. అప్పుల బాధ కావచ్చు తండ్రి, ఎటువంటి పరిస్థితినైనా అనారోగ్య పరిస్థితి కావచ్చు తండ్రి, ప్రతి పరిస్థితిని నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకుని నాయన సహాయం ఉండి వాళ్ళు పెడుతున్న వారికి వాళ్ళ ప్రార్థన ఆలకించి జవాబు దయచండి. గొప్ప కార్యం చేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాం తండ్రి. మీకు ఆశీర్వాదాలతో బిడ్డలు నింపండి, మీరు అక్కడికి సిద్ధపరచమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాం తండ్రి. అయ్యా ఇదిగో తండ్రి, ఈరోజంతా కూడా తండ్రి మమ్మల్ని మీ రెక్కల చాటున భద్రపరిచి కాచి కాపాడండి. మీ సన్నిధిలో ఎక్కువసేపు గడిపి మిమ్మల్ని స్తుతించి మహింపరిచే భాగ్యాన్ని ఇవ్వండి నాయన తండ్రి. ఈరోజు అంతట్లో కూడా తండ్రి మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా మీ వైపు చూస్తున్నాయన ముందుకు సాగిపోవటానికి మీ కృప దయచేయండి. కృపనిస్తున్నందుకే మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ తండ్రి. ఇదిగో తండ్రి ప్రతిదీ మీ చేతిలో పెడుతున్నా తండ్రి, మీ సహాయం. ఎంతమంది బిడ్డలు తమ పుట్టినరోజులు జరుపుకున్న ప్రతి బిడ్డను మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇంతకాలం కాచి కాపాడారు, నూతన సంవత్సరం దయకిటిని ఇచ్చారు. ఇంకా అనేక సంవత్సరాలు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహింపచ్చే భాగ్యాన్ని ఇవ్వండి. అదేవిధంగా ఎంతమంది తమ వివాహ దినాలు జరుపుకున్నారు, సహాయం దయచేయండి తండ్రి. అయ్యా ఆశీర్వాదకర కుటుంబంగా బిడ్డల్ని ఆశీర్వదించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాం తండ్రి. అదేవిధంగా తండ్రి ఎంతమంది తమ ప్రియులను పోగొట్టుకున్న వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటున్నారో నాయన సహాయం దయచేయండి తండ్రి. మీ అందరూ నిరీక్షణ చేత ఆదరింపబడి మీలో ముందుకు సాగటానికి మీ కృప దయచేయండి. కృపణిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్నాను నాయన. మీ దయ చూపించండి, మీ కృప చూపించండి, మీ సహాయం ఇవ్వండి అయ్యా. తిరిగి మళ్ళీ రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొనేంత వరకు నాయన మీ కృప కాపుదల భద్రత దయచేయమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షణ మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మీద బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవకావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.